ఉచిత పుస్తకాల పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేశారు తిరుపతి తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు చిన్నబాబు. మరి అక్కడి వారందరికీ పుస్తకాలు పంపిణీ చేశారు. చిన్నబాబు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడుతూ గణేష్ సహాయ కార్యక్రమాలు ఎన్నో చేస్తున్నారని, మరి అలాంటి వారిని ప్రోత్సహించాలని, మరి ఇలాంటి కార్యక్రమాలకి తానెప్పుడు ముందుంటానని సుమారు 300 మంది విద్యార్థులకు పుస్తకాలు అందజేసినట్లుగా గణేష్ తెలిపారు. అలాగే పద్మావతి హై స్కూల్ హెచ్ఎం చిన్నబాబును గణేష్ ను సత్కరించి అభినందించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు తెలుగుదేశం పార్టీ యూత్ అధ్యక్షుడు గణేష్, తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు చిన్నబాబు, భారీ స్థాయిలో యూత్ పాల్గొన్నారు.
అభినందన తెలియజేయండి, ఎందుకంటే ఇలాంటి మంచి కార్యక్రమం చేస్తున్నారు. గణేష్ ఒక మంచి కార్యక్రమం తీసుకొని బిడ్డలకి చదువుకోవడం కోసం ఒక పుస్తకాలు ఇవ్వడం కూడా చక్కగా చదువుకొని మిమ్మల్ని అందరినీ మంచిగా తయారు చేసిన మనకంటూ ఒక రోజు పెట్టుకున్నాం. అదేవిధంగా ఒక మంచి కార్యక్రమం ఈరోజు మీ ముందుకు వచ్చాడు. మేము కూడా మీకు ఎట్లయితే పుడవ ఎక్కించుకొని అదే నోట్ బుక్ ఇచ్చుకొని ప్రతి ఊరికి కూడా ఈ సంవత్సరం అంతా కూడా అదే ముఖ్యంగా మీకు మీతో పాటు కలుస్తున్నాడు. అది కూడా మంచి కార్యక్రమం. నేను ఒకటే చెప్తా మీకు, దీంతో పాటు మీరు రేపు మంచి పిల్లలుగా
తీసుకొని thanks చెప్పాలి అంకుల్కి, thank you uncle అని చెప్పాలి. రాండి, ఒక్కొక్కరు అవసరం లేదు, అవసరం లేదు. ఒక తర్వాత రిటర్న్ రా. ఆడ చూడు, అన్న, ఆడ మామయ్య చూడు. ఒక్క నిమిషం వెయిట్ చేయి.
బాగా చదువుకోవాలా? ఏం పేరు నీ పేరు? వెరీ గుడ్, బాగా
కొత్తగా కనిపిస్తాడు లేకపోతే అమ్మ మీరు భరించలేరు వాళ్ళు. కొత్తగా ఉన్నారు కదా, ఎందుకు వచ్చింది నేను మాట్లాడకూడదు ఉన్నారు వాళ్ళు. లేకపోతే బాగా సౌండ్.
అన్న, ఏం పేరు నీ పేరు?
ఏం పేరు నీ పేరు?
ఏ క్లాస్?
చేయకూడదు.
ప్రధానోపాధ్యాయులు గారు చిన్న సన్మానం చేస్తున్నట్లు కోరుతున్నాను.
మీరు రండి అమ్మా.
ఈరోజు తిరుపతి మహానగరంలో శ్రీ బాలికల
పద్మావతి బాలికోన్నత పాఠశాల.
ఈరోజు తిరుపతిలో శ్రీ పద్మావతి బాలికల స్కూల్ నందు ఉన్నత పాఠశాల నందు కూడా మిత్రుడు గణేష్ ఈరోజు పేద విద్యార్థులందరూ కూడా పుస్తకాలు పంపిణీ చేసే ఉద్దేశంతో తిరుపతి మహానగరంలో ఎన్నో పాఠశాలలు ఇస్తూ ఈరోజు శ్రీ పద్మావతి మహిళా పాఠశాలలో కూడా ఈరోజు పుస్తకాల పంపిణీ కార్యక్రమం పెట్టుకున్నాను. ముఖ్యంగా సమాజంలో ఏదైతే పేద విద్యార్థులు గుర్తించి అతను కూడా మరి ప్రిన్సిపల్ వాళ్ళ స్టాఫ్ యొక్క కోరిక మేరకు ఈ స్కూల్కి ఏదైతే రిక్వైర్మెంట్ ఉందో ఈరోజు పుస్తకాలు ఇవ్వడం కూడా మంచి కార్యక్రమం. ఇదే విధంగా సమాజంలో ఏదైతే అవసరం ఉందో ఒక మంచి సేవ అంటే ఎటువంటి ఆశించకుండా, ఎటువంటి లాభాపేక్ష ఆశించకుండా కూడా కేవలం పేదల పట్ల, పేదల విద్యార్థుల పట్ల వాళ్ళ చదువుకి ఈరోజు ఉపయోగపడే పుస్తకాలంతా కూడా ఇవ్వడం కూడా చాలా సంతోషకరం. ముఖ్యంగా ఈరోజు ఇక్కడ స్టాఫ్ కూడా వాళ్ళని కూడా స్వాగతించి ఇక్కడ విద్యార్థులు అందరికీ కూడా ఇది అందించాలనే ఉద్దేశంతో కూడా అందిస్తున్నాం. అదేవిధంగా ఈ పాఠశాల ఒక ప్రతిష్ట ఏంటంటే 1969 నుంచి కూడా పాఠశాల రన్ అవుతూ ఉంది. ముఖ్యంగా ఎంతోమంది ఇక్కడ చదువుకొని కూడా దేశంలో ప్రపంచంలో కూడా గొప్ప స్థాయిలో ఉన్నారు, అది మాకు కూడా తెలుసు. కాబట్టి ఈరోజు విద్యార్థులకు ఏదైతే అవసరం ఉందో అవన్నీ కూడా అందించి వాళ్ళని రేపు సమాజంలో మంచి స్థాయి తీసుకొచ్చే అవకాశం ఉంది. కాబట్టి మిత్రుడు గణేష్కి మరొకసారి మీడియా ద్వారా కూడా అభినందన తెలియజేస్తూ, అదేవిధంగా సమాజంలో ప్రతి ఒక్కరూ కూడా తనకి ఏదైతే ఒక చిన్న సహాయం కూడా విద్యార్థులు, ఎందుకంటే విద్య అనేది ఎంత ఇస్తా ఉంటే అంత పెరుగుతూ పోతా ఉంటుంది కాబట్టి దాన్ని పెంచాల్సిన బాధ్యత మనకుంది. అదేవిధంగా విద్యార్థుల నుంచి కూడా సర్వేపల్లి రాధాకృష్ణ గారు ఈరోజు ఒక ఉపాధ్యాయుడి స్థాయి నుంచి కూడా ప్రపంచంలోనే గొప్ప స్థాయి భారత రాష్ట్రపతి కూడా ఎదిగారు. అదేవిధంగా ఏపీజే అబ్దుల్ కలాం గారు కూడా ఒక చిన్న గ్రామంలో చిన్న స్థాయిలో పుట్టి కూడా ఈరోజు ఒక సైంటిస్ట్గా పేరు పొందించి అదే రాష్ట్రపతి ఎదిగారు. వాళ్ళంతా విద్య నమ్ముకొని ఈరోజు అంత పెద్ద స్థాయికి ఎదిగారంటే అది మనం గొప్పగా ఆదర్శంగా తీసుకోవాలి. ఎంతోమంది కూడా దేశంలో, రాష్ట్రంలో, ప్రపంచంలో కూడా విద్యార్థి దశ నుంచి కూడా నాయకుడయ్యి అదేవిధంగా సమాజానికి మంచి అందించి కూడా ఈరోజు ఒక ఆదర్శనీయమైన జీవితాలు గడుపుతున్నారు. వాళ్ళందరినీ ఆదర్శం తీసుకొని మేము కూడా విద్యార్థులు తెలియపరిచాం. మరి స్టాఫ్ అంతా కూడా సహకరించి ఈరోజు ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు కూడా మా మిత్రుడు అందించాలని కోరుకుంటూ అవకాశం అందరూ కూడా పేరు మీద ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
నా పేరు శ్రీమతి వి పద్మావతి. శ్రీ పద్మావతి బాలికోన్నత పాఠశాల హెడ్ మిస్సెస్గా పనిచేస్తున్నాను. ఇక్కడ 10 సంవత్సరాలుగా పనిచేస్తున్నాను. గణేష్ గారు మొన్న ఒక 2 రోజుల ముందు అడిగారు, మేడం సుమారుగా మీ పిల్లలు ఎంతమంది ఉంటారంటే నేను చెప్పాను 100 మంది ఉంటారంటే తప్పకుండా మేడం అనేసి ఒక్కొక్కరికి ఎన్ని నోట్బుక్ కావాలో చక్కగా అడిగి, ఆ డబుల్ రూల్ ఎన్ని, ప్లెయిన్ ఎన్ని, లాంగ్ ఎన్ని, షార్ట్ ఎన్ని అని అడిగి మాకు చక్కగా మా పిల్లలందరికీ కూడా సరఫరా చేసినందుకు గాను, పేద పిల్లలకు నోట్బుక్లు అందించినందుకు గాను మా పాఠశాల విద్యార్థుల తరఫున, తల్లిదండ్రుల తరఫున మరియు టీచర్స్ తరఫున మేము ధన్యవాదాలు గణేష్ సార్ గారికి మరియు అందించినందుకు చిన్నబాబు అన్నయ్య గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.